Tirumala లడ్డులో కల్తీ నెయ్యి రగడపై సిట్ రెండో రోజు విచారణ జరుగుతుంది. పోలీస్ గెస్ట్ హౌస్ లో సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తిరుపతి పోలీసులతో సమావేశమయ్యారు. ఏఆర్ డైరీ టెండర్లపై ఆరా తీస్తున్నారు. తక్కువ ధరకు ఎలా కోట్ చేశారు, కంపెనీ ప్రమాణాలను ఏ విధంగా అంచనా వేశారు అనే అంశాలపై సిట్ ఫోకస్ పెట్టింది. అదేవిధంగా టీటీడీ నుంచి ఎలాంటి లోపాలు జరిగాయన్న కోణంలోనూ సిట్ దర్యాప్తు చేస్తుంది.
పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు నంబర్ 470/24కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి, కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు తయారు చేస్తున్నాను. సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ డైరీలో దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము. Thank you.